శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam వాట్సాప్ సమూహంలో కవిమిత్ర బృందానికి నమస్కారం. ముక్తీశ్వరి శతకంలో నేను నా యొక్క పది పద్యములు. సత్యానందకరీ సదాశుభకరీ సాహిత్యరత్నాకరీ నిత్యానందకరీ ముదావహకరీ నీరేజపత్రేక్షణ కృత్యాకృత్య వివేకవర్ధని సతీ కీర్తిప్రదాశాంకరీ భృత్యాళిన్ కృపరక్షసేయగదవే ప్రేమింతు ముక్తీశ్వరీ. కాశీపట్టణవాసి వై సతతమున్ కందర్పహారీ సుతో రాశీభూతదయా విశేషఝరితో రంజిల్లగానేలుచున్ వాసిన్ భక్తజనాళి కార్తిహరవై వైరాళి ఖండించుచున్ ఆశాపాసముద్రుంచు శక్తిమహిత ఆనంది ముక్తీశ్వరీ. నానారత్న విచిత్రభూషణములే నవ్యాతి నవ్యంబులై శ్రీనారాయణ సోదరీ నినుగనన్ సేవించు నీ పాదముల్. జ్ఞానానందకరీ సదాశివకరీ సద్భావముల్ గూర్చి మాకానందామృతధారలన్నసొగు సింహారూఢ ముక్తీశ్వరీ. పారావారగభీర సంసృతి నిలన్ వర్తిల్లుచున్నిత్యమున్ సారోదారమన ప్రపూర్ణమతి నిన్ చాపల్యతన్ గాననే గాననే భీరుత్వం బది ఆవహించమదిలో పీయూషమౌదృక్కులన్ నీరంధ్రంబుగసాచి నన్ను గనుమా నిన్నెంతు ముక్తీశ్వరీ. అక్షీణం బగువైభవోన్నతకరీ ఆశ్చర్యముల్ని కృతుల్ శిక్షింపన్ సమకట్టి దుష్టతతులన్ చేబూని శస్త్రంబులన్ సాక్షాత్కారముగాగ సైపగలనా శాంతించు రాజేశ్వరీ. దక్షానందకరీ ప్రమోదనకరీ త్రైలోక్యముక్తీశ్వరీ.
వీణావేణు వినోదనాదలహరుల్ వేమారు పల్కింపగా వాణిన్గాంచుచు సాధువంచు పలుకన్ వైవర్ణ్యమే పొంది ఆ వాణీ కచ్చపి మూలవడ్డది సుమా వాగీశ్వరీ వీవెగా రాణి మాధురులల్కు పల్కులిడుమా రాణింప ముక్తీశ్వరీ. నీ పాదంబులు కొల్తు భక్తి సుధతో నిష్పాదనం వేయగా సోపానంబులు నాకు నిత్యమవనిన్ శోభించు నీ సేవనల్ పాపాటోపముద్రించు విశ్వజననీ పద్యార్చనల్ సేయుదున్ వ్యాపారోచిత కృత్యముల్ కలుగని వాత్సల్యముక్తీశ్వరీ. ఘనవేదంబులు కావ్యశాస్త్రములలో కాదంబరీ నీ కథల్ ఘనమై మంజులమై మనోహరమునై కళ్యాణ సారంబగున్ మనసారా విని సంతసింతును గదా మాహేశ్వరీ శ్రీకరీ కనగా మోక్షము తజ్జమంద్రు విభుదుల్ కళ్యాణీ ముక్తీశ్వరీ. మది అల్పత్వము నిండిపోయినది అమ్మా దిక్కు నీవే కదా పదముల్ నేర్వను వర్ణనా పటిమతో భాషింపగా నేర నా మదిలో పాడుదు నీదు నామము సదా మాచర్యహంత్రీ ధృతిన్ మృదుభాషీ రసపూర్ణ భావమహిత మీనాక్షి ముక్తీశ్వరీ. మణిపూరామృత చక్రవాసిని వియమ్మ రాజరాజేశ్వరి ప్రణవాకారము నీదు రూపమగుచున్ పాలించు లోకమ్ములన్ రణముల్ చేసడి రక్తదంతివైనన్ రమ్యత్వమే గూర్తువే ప్రణతుల్ శంకరురాణి శాంభవి శుభా భద్రాత్మా ముక్తీశ్వరీ. స్వస్తి. ధన్యవాదాలు. శ్రీ గురుభ్యో.